భాగస్వామ్యంతో వెలుగొందిన మానవత్వం: కేకే రాజు గారి జ్ఞాపకార్థం నిరుపేదలకు ఆహారం పంపిణీ. మానవత్వం అనేది మనిషి గుండె చప్పుడు. ఒకరి బాధను మరొకరు గుర్తించి సహాయహస్తం అందించగలగడం నిజమైన సేవా ధర్మం. అలాంటి మహదుద్దేశంతో divyang rakshak foundation ఆధ్వర్యంలో కొనసాగుతున్న "మేము సైతం" కార్యక్రమంలో భాగంగా ఎంతో మంది నిరుపేదలకు భోజనం అందజేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో పల్నాడు జిల్లా నరసరావుపేట పక్కన ఉన్న రాయపాడు గ్రామానికి చెందిన శ్రీ కేకే రాజు గారు జ్ఞాపకార్థంగా వారి కుమార్తె శ్రీమతి చిగురుపాటి విజయరాణి గారు నలుగురు నిరుపేదలకు ఆహారం అందించాలని సంకల్పించారు. ఈ ఉద్దేశాన్ని ఇంకా విస్తరించి ప్రకాశం జిల్లా పొదిలి రాజీవ్ నగర్ కాలనీలోని నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలో నివసిస్తున్న ఐదుగురు వృద్ధులకు మంచి భోజనం అందజేయడం జరిగింది. సేవా కార్యక్రమంలో మానవీయ స్పర్శ. ఈ కార్యక్రమంలో divyang rakshak foundation ఫౌండర్ నరసింహారావు గారు, ఆంజనేయులు గారు, రాధా గారు, బ్రహ్మారెడ్డి గారు మరియు ఇతర సేవా మిత్రులు పాల్గొన్నారు. అందరికీ భోజనం అందించిన తర్వాత వృద్ధులు హృదయపూర్వకంగా సంతోషం వ్యక్తం చేశారు. కేకే రాజు గారి కుటుంబ సభ్యులు సతత సుఖ సంతోషాలతో ఉండాలని, వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు కలగాలని అభిలాషిస్తూ నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధులు కృతజ్ఞతలు తెలిపారు. సేవ చేయాలనే సంకల్పమే గొప్పది. ఈ యజ్ఞంలో భాగస్వాములైన చిగురుపాటి విజయరాణి గారు, వారి కుటుంబ సభ్యులు నిజమైన మానవత్వాన్ని చాటుకున్నారు. వారి తండ్రి కేకే రాజు గారి జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాన్ని చేపట్టడం ఒక గొప్ప దార్శనికతకు నిదర్శనం. ఈ తరహా కార్యక్రమాలు మరింత విస్తరించి సమాజంలోని ప్రతి ఒక్కరూ తమకు చేతనైనంత వరకు సహాయం అందించాలని, అలాగే భోజనం వృధా కాకుండా దాన్ని అవసరమైన వారికి చేరవేయాలని divyang rakshak foundation తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. divyang rakshak foundation సేవలు. divyang rakshak foundation ఎంతో కాలంగా నిరుపేదలకు ఆహారం, సమయం, వైద్య సేవలు మరియు ఇతర అవసరాలను నెరవేరుస్తూ ముందుకు సాగుతుంది. మేము సైతం అనే కార్యక్రమం ద్వారా మిగిలిన భోజనాన్ని సేకరించి దాన్ని అవసరమైన వారికి చేరవేయడం సేవా ప్రేరణ కలిగించే ఓ ఉదాహరణ. ఈ సందర్భంగా ఫౌండేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ, ప్రతి మనిషికి ఆహారం లభించాలి, ఆకలితో ఎవరు ఉండకూడదు. అందుకోసం మనమందరం కలిసి ఈ సేవా కార్యక్రమాన్ని మరింత విస్తరించాలి. ఎవరైనా తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం లేదా మానవత్వంతో ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే మా ద్వారా చేయవచ్చని తెలిపారు. మానవత్వం వర్ధిల్లాలి. ఈ కార్యక్రమం నిరుపేదలకు తిండి పెట్టడమే కాదు, మానవత్వాన్ని విస్తరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. కేకే రాజు గారి కుటుంబ సభ్యులు చేసిన ఈ గొప్ప పనిని స్ఫూర్తిగా తీసుకుని మరెందరో దాతలు, స్నేహభావం గల వ్యక్తులు ముందుకు రావాలని divyang rakshak foundation.